ఆరోగ్యాభిలాషులందరికీ మా యొక్క శ్రీతను హెల్త్ ఛానల్ ద్వారా స్వాగతం. ఈరోజు యోగా ప్రక్రియలో భాగంగా మనం థైరాయిడ్ సమస్య నుంచి ఉపశమనం పొందడానికి కోసం ఆచరించేటటువంటి ఆచరించాల్సినటువంటి చిన్న యోగా పద్ధతుల గురించి మనం తెలుసుకుందాం. ముందుగా మనకున్నటువంటి థైరాయిడ్ సమస్య నుంచి మనం బయటపడాలంటే మన యొక్క థ్రోట్ పార్ట్ని యాక్టివేట్ చేసుకోవాలి. అది ఎలా చేసుకుందామంటే ముందుగా మనకున్నటువంటి ఈ యొక్క థైరాయిడ్ గ్లాండ్, దీన్ని థైరాయిడ్ గ్లాండ్గా మనం స్వీకరించడం జరుగుతుంది. ఈ గ్లాండ్ని యాక్టివేట్ చేయాలనుకున్నప్పుడు మనం ముందుగా నెక్ వేరియేషన్, మెడ కండరాలను యాక్టివేట్ చేయడంలో కీ పాత్ర పోషించేటువంటి థ్రోట్ పార్ట్ని మనం స్ట్రెచ్ చేయాలి. ఇక్కడ అది ఎలా దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ మన యొక్క తలను ఆకాశం వైపు చేయిస్తాం. అలాగే మెల్లగా స్లోలీ శ్వాసను వదిలేస్తూ మనం చిన్ సపోర్ట్ తీసుకుంటాం ఇక్కడ. అలాగే దీర్ఘంగా శ్వాస తీసుకుంటాం, అలాగే శ్వాస విడిచిపెడతాం. ఇలా ఒక ఆరు నుంచి పన్నెండు సార్లు. Three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. ఇలా ఈ యొక్క ప్రక్రియను ఆచరిస్తున్నప్పుడు మన యొక్క దృష్టి మొత్తం కూడా థ్రోట్ పైన మాత్రమే నిలపాలి. ఇలా చేస్తున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి థైరాయిడ్ గ్లాండ్ అనేది యాక్టివేట్ అవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా ఫ్యూ సెకండ్స్ ఇలా స్టిమ్యులేట్ చేసినా కూడా మనకు ఆ గ్రంథి పైన మనకి లైట్ అండ్ మసాజ్ అనేది జరుగుతుంది. ఈ విధంగా చేయడం వల్ల మనకి ఆ యొక్క థైరాయిడ్ గ్రంథి యాక్టివేట్ అవ్వడం వల్ల థైరాయిడ్ సమస్య నుంచి మనం బయటపడతాం. దాంతోపాటుగా మరొక ప్రక్రియను మరొక ప్రక్రియను చూసుకున్నట్లయితే ఇక్కడ ఉష్ట్రాసన పద్ధతిని, ఉష్ట్రాసన పోస్చర్ని చేసుకున్నప్పుడు ముందుగా మనం వజ్రాసన పోస్చర్కు రావాలి. ఇలా వజ్రాసన పోస్చర్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఇప్పుడు ఇలా పూర్తిగా ఇప్పుడు ఈ విధంగా దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ ముందు మొట్టమొదటిసారిగా చేస్తున్న వ్యక్తులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు అర్ధ ఉష్ట్రాసన పద్ధతిని ఆచరించాలి. అర్ధ ఉష్ట్రాసన పద్ధతిని ఎలా ఆచరించాలంటే మన యొక్క బ్యాక్ సైడ్కి మన యొక్క రెండు బటక్స్ పైన కానివ్వండి, లోయర్ బ్యాక్ పైన బోత్ హ్యాండ్స్ని సపోర్ట్ తీసుకుంటూ ఎంతవరకు వీలైతే అంతవరకు మన యొక్క మెడ భాగాన్ని స్ట్రెచ్ చేయాలి. మెడ భాగం మనం ఇక్కడ థ్రోట్ పార్ట్, మన యొక్క గొంతుని ఇక్కడ మనం సాగదీస్తున్నాం.
ఈ విధంగా మన గొంతు భాగాన్ని స్ట్రెచ్ చేసినప్పుడు మనకి మన యొక్క మెడ కండరాలు అనేవి సాగుతున్నాయి. ఇక్కడ థ్రోట్ పార్ట్ అనేది స్ట్రెచ్ అవుతుంది. ఈ యొక్క ప్రక్రియను మనం ఆచరించినట్లయితే ఇలా ఇలా కూడా ఒక ఆరు నుంచి పన్నెండు సార్లు ఈ ప్రక్రియను కూడా మనం ఆచరించినట్లయితే మన యొక్క థైరాయిడ్ గ్లాండ్ నుంచి ఉపశమనం అనేది పొందవచ్చు, థైరాయిడ్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఇలా ఈ విధంగా కూడా పూర్తిగా సింహాసన పోచర్ తీసుకున్నాం. ఈ పోచర్ తీసుకున్న తర్వాత ఇక్కడ మనం థ్రోట్ భాగాన్ని మాత్రం ఇక్కడ యాక్టివేట్ చేస్తున్నాం. ఈ ప్రక్రియలన్నీ కూడా మన యొక్క థైరాయిడ్ గ్రంథిని అలాగే థైరాయిడ్ సమస్య నుంచి మనం ఉపశమనం పొందడానికి తోడ్పడతాయి. ప్రతి ఒక్కరు కూడా అంటే ఎవరైతే ఈ యొక్క థైరాయిడ్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నారో ప్రతిరోజు కూడా మిగతా ప్రక్రియను అనుసరిస్తూనే ప్రత్యేకించి ఈ యొక్క మూడు పద్ధతులను మనం ఆచరించినట్లయితే మనం ఉన్నటువంటి థైరాయిడ్ సమస్య నుంచి మనం ఉపశమనం పొందిన వాళ్ళం అవుతాం, ఆరోగ్యాన్ని పంచిన వాళ్ళం అవుతాం.